Hi guys, welcome back to our channel. బాగున్నారా అందరూ? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. పదండి ఇంకా vlogలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి బన్నీ బర్త్డే ముందు రోజు అంటే సండే vlog అండి నిన్నటిది. మేము వచ్చేసి సాటర్డే నైట్ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇంకా ఈ రోజు అయితే బన్నీ బర్త్డే డ్రెస్ షాపింగ్ చేసింది, అది కూడా ఈ vlogలో అయితే వస్తుందన్నమాట, చూడండి. ఇక మార్నింగ్ వచ్చేసి ఇడ్లీ అయితే చేసిందనమాట అమ్మ. యాక్చువల్గా మేము సాటర్డే నైట్ వచ్చామండి. ఇంకా సోమవారం వచ్చేసి బన్నీ బర్త్డే. ఇంకా సండే మండే 2 డేస్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందామని చెప్పేసి వచ్చామన్నమాట. ఇక్కడ బన్నీ అయితే సండే మార్నింగ్ వచ్చేసి డాండ్రఫ్ కోసం అని చెప్పి ఇది యూస్ చేస్తుందండి, కెండ్రఫ్ అంట. ఇది స్కాల్ప్లో డాండ్రఫ్ ఉన్న ఏరియాస్ అన్నీ కూడా అప్లై చేసేసుకుని హెడ్ బాత్ చేసుకుంటే అసలు హెడ్ బాత్ అయిన తర్వాత అసలు కొంచెం డాండ్రఫ్ కూడా ఉండదు అని చెప్పేసి అంది బన్నీ. ఎవరికైనా యూజ్ అవుతుందేమో షేర్ చేద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో తీస్తున్నానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ అమ్మ అయితే అప్లై చేసుకుంటూ వెళ్తుందనమాట. జుట్టు కొంచెం కొంచెం తీసేసి ఇలా అప్లై చేసుకుంటూ వెళ్తుంది. లైట్గా అలాగ ఒక్కసారి మసాజ్ చేసినట్టుగా చేసిందనమాట బన్నీ. ఇంకా అంతేనండి. తర్వాత అయితే హెడ్ బాత్ చేసేసేయటమే. ఇలా హెడ్ బాత్ చేసి వచ్చిన తర్వాత కూడా నేను ఎలా ఉంది ఏంటన్నది కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అండ్ అమ్మ వాళ్ళ ఇంట్లో సండే స్పెషల్స్ చూపిస్తాను, పదండి. సో ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి బిర్యానీ అండి. బిర్యానీ తర్వాత సేమియా ప్రిపేర్ చేసింది అనమాట అమ్మ. తర్వాత ఆనియన్ రైతా. యాక్చువల్గా బిర్యానీ వచ్చేసి బన్నీ చేసింది, అన్నీ రెడీ చేసి పెట్టారనమాట. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెడితే అది ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసింది. టేస్ట్ అయితే బాగుంది. ఇంకా కర్రీ లేదు, ఓన్లీ రైతా అండ్ స్వీట్ వచ్చేసి సేమియా అనమాట. తర్వాత అలాగే తాగడం కోసం అని చెప్పేసి థమ్స్అప్ కూడా ఉంది. ఇంతేనండి అమ్మ వాళ్ళ ఇంట్లో సండే స్పెషల్స్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి బన్నీ బర్త్డే vlog కూడా నేను నెక్స్ట్ షేర్ చేస్తాను, అంటే ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి. అండ్ సండే కదా, అందరం కలిసి మూవీ చూద్దామని చెప్పేసి అనుకున్నాము. టీవీలో వచ్చేసి ఐబొమ్మ రావడం లేదు సరిగ్గా, అందుకనేసి ఇలాగ ల్యాప్టాప్లో అయితే డౌన్లోడ్ చేసి పెడుతుందన్నమాట ముందు. ఇంకా చూద్దాం అనుకున్నాం కానీ చూడడం అయితే కుదరలేదండి. నేను సండే అంతా అలానే అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి ముందు భోజనం అయితే చేసేసామండి. బన్నీ వచ్చేసి చూపిస్తుంది అనమాట, చూడు డాండ్రఫ్ ఏమైనా కనిపిస్తుందా అని చెప్పేసి అంది. ఏమీ లేదు, మొత్తం క్లియర్ అయ్యింది అని చెప్పేసి అయితే అంటున్నాను అనమాట. సరే అయితే వీడియో తీసుకో అని చెప్పింది. సో మీరు కూడా ట్రై చేయండి ఒకవేళ ఎవరైనా ట్రై చేసినట్టయితే కనుక. దాని ప్రైస్ వచ్చేసి 230 రూపీస్ అలా ఉందండి. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా మధ్యాహ్నం అలా గడిచిన తర్వాత మేమైతే ఇప్పుడు బయటికి వెళ్తున్నామండి. బయటికి అంటే ఎక్కడికి కాదు, ఇంటికి వెళ్తున్నాము. సో ఎందుకంటే ఒక ఆంటీ వచ్చేసి శారీస్ ఏదో బిజినెస్ కొంచెం లాస్ అయిందని చెప్పి శారీస్ కొంచెం తక్కువ ప్రైస్కి ఇస్తాను అని చెప్పి అన్నారు. స్టాక్ ఉంది చూడడానికి రమ్మంటే అత్తయ్య గారి దగ్గరికి తీసుకొచ్చారనమాట. సో అందుకనేసి ఇంటికి వచ్చాము.
ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ మోడల్స్లో శారీస్ అయితే ఉన్నాయి. ఇక శారీస్ చూద్దామని చెప్పేసి మళ్ళీ ఇంటికైతే వచ్చానండి ఒకసారి. చాలాసేపు ఇలా శారీస్ దగ్గరే పట్టింది టైం మాకు. ఇంకా కొన్ని శారీస్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము వీటిల్లో. ఇక్కడ ఆంటీ అయితే వన్ బై వన్ అన్నీ కూడా చూపిస్తున్నారనమాట. ఇంకా పెద్దగా వీడియో అయితే షూట్ చేయలేదు, కానీ ఓవరాల్గా అలాగా ఏమేమి ఉన్నాయన్నట్టుగా తీసాను అంతే వీడియో. అండ్ నేనైతే ఒక 2 శారీస్ సెలెక్ట్ చేసుకున్నానండి. ఇవి కొంచెం ఓల్డ్ స్టాక్ అనమాట, అందుకనేసి ఆంటీ అయితే కొంచెం తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నారు శారీస్ని. అండ్ వీటిలో ఎవరికి నచ్చిన శారీస్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నామండి. అలా కాసేపు అయితే శారీ షాపింగ్ జరిగింది ఇలాగా. ఇక్కడ వచ్చేసి ఏంటంటే బన్నీ ఇంకా బర్త్డే డ్రెస్ తీసుకోలేదు కదా, ఇప్పటికే బాగా లేట్ అయిపోతుందని చెప్పేసి బజార్కి అయితే వెళ్ళాము. అండ్ ఇక్కడ వచ్చేసి బన్నీ అయితే బర్త్డే డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటుందండి. ఫస్ట్ అయితే ఈ డ్రెస్ అయితే ట్రై చేసింది. ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ని కలిసారనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వాళ్ళ పాపతో అయితే ఒక పిక్ తీశారు. తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డ్రెస్సెస్ అవి ఉన్నాయి. వల్లి షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. సో నిన్నైతే చాలా మందిని అయితే మీట్ అయ్యానండి, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో మొత్తానికి బన్నీ అయితే కొన్ని డ్రెస్సెస్ ట్రై చేస్తుంది అనమాట. ఈ లోపు ఒక డ్రెస్ ఇందాక చూపించాను కదా, ఇప్పుడు ఇంకొక డ్రెస్ కూడా ట్రై చేసింది, అది కూడా షేర్ చేస్తాను. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టాప్స్ అవి కూడా ఉన్నాయి, సరదాగా అలా చూస్తున్నాను అంతే. ఇంకా వచ్చేసి మన ఛానల్కి ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. పండగ తర్వాత ఇప్పుడు వచ్చాము. పండగలో అయితే అసలు ఫుల్ రష్ అనమాట బజార్ అంతా కూడా. ఇప్పుడు అంతమంది జనాలు అయితే లేరు, ప్రశాంతంగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొకటి కూడా ట్రై చేసింది అనమాట. ఈ రెండు కూడా తీసుకోలేదు, ఇంకొకటి ట్రై చేసింది, అది తీసుకుంది. అది వచ్చేసి బర్త్డే వ్లాగ్లో ఎలాగో షేర్ చేస్తాను కదా అని చెప్పేసి యాడ్ చేయట్లేదు ఇప్పుడు. అండ్ కింద ఫ్లోర్లో వచ్చేసి శారీస్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకెవ్వరు ఏమి తీసుకోలేదండి. బన్నీ నార్మల్గా ఒక డ్రెస్ తీసుకుంది. తర్వాత ఇంకా బజార్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా సరదాగా అందరం కలిసి వచ్చాము. ఈ శారీ మాత్రం చాలా బాగా అనిపించింది, అందుకే వీడియోతో షూట్ చేశాను. సో బజార్లో అయితే ఇంకా బ్యాంగిల్స్ ఇవన్నీ కూడా తీసుకునే పని ఉందని చెప్పేసి అన్నారనమాట, అందుకని బజార్లోకి అయితే వెళ్తున్నాము. సరదాగా ఈ కోటగుమ్మం ఏరియాకి వస్తే ఎంత టైం అయినా సరే ఈజీగా గడిచిపోతుందండి. అటు ఇటు తిరిగి అన్నీ చూసి అయిపోద్ది అనమాట. అండ్ ఈ పిల్లలైతే గుర్తుపట్టారండి, పాపం దూరం నుంచి ఆ వీధి చివర ఉన్నారు, పరిగెట్టుకుంటూ వచ్చారనమాట అక్కడ నుండి, మళ్ళీ వెళ్ళిపోతామేమో అని చెప్పేసి. అండ్ ఆ తర్వాత వచ్చేసి మేము బ్యాంగిల్స్ తీసుకోవడానికి అని చెప్పేసి బన్నీ ఇక్కడ ఒక షాప్కి అయితే వచ్చిందనమాట. ఇక్కడ ఆ షాప్ దగ్గర చాలా చాలా జ్యువెలరీ ఐటమ్స్ ఉన్నాయి, వాటిని ఇలా డిస్ప్లే చేసి పెట్టారు. చాలా బాగా అనిపించేది చూడటానికి. ప్రైజెస్ అవి ఏమీ కనుక్కోలేదు, కానీ జస్ట్ వీడియో అయితే తీసానండి. లుక్ బాగుంది కదా చూడడానికి అని చెప్పేసి వీడియో తీసుకున్నాను అనమాట అంతే. ఈ లోపు వాళ్ళు వచ్చేసి బ్యాంగిల్స్ అవి సెలెక్ట్ చేస్తున్నారు అక్కడ, నా పనిలో నేనున్నాను. సో ఇలాంటి మంచి మంచి జ్యువెలరీ ఐటమ్స్ చూడడానికి, పెట్టుకోవడానికే కాదండి, వీటిని సరదాగా షాప్ చేయడానికి కానివ్వండి, చూడడానికి కానివ్వండి, భలే అనిపిస్తుంది లేడీస్కి అయితే.
సో ఇది చూడండి. అండ్ మీకు వీటిలో ఏం నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే మర్చిపోవద్దు. అండ్ ఈ రోజుల్లో వెడ్డింగ్స్కి వాటికి గోల్డ్ అని ల్యాక్స్ పెట్టి ఎవరు చేయించుకోగలుగుతారు చెప్పడం అంటే ఉన్న వాళ్ళు చేయించుకుంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు మ్యాక్సిమం ఈ జ్యువెలరీకే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కదా. ఏమైనా వెడ్డింగ్ ఉన్నా ఎంగేజ్మెంట్ ఉన్నా ఇవి తీసుకుని వేసుకుంటున్నారు. ఇంకా చెప్పాలి అంటే ఇవే కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి గోల్డ్ కన్నా కూడా పిక్స్లో, ఆ బ్రైడల్ మేకవర్లో ఇవంతా కూడా. వీటి ప్రైసెస్ కూడా బాగానే ఉంటాయి, 4K 6K 5K అలా ఎక్కువే ఉంటాయి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మా పిల్లలు అయితే బొమ్మలు ఎప్పుడు తీసుకోపించుకున్నారో అమ్మ వాళ్ళ చేత అయితే బొమ్మలు కొనిపించుకుని చూపిస్తుంది అనమాట. శ్రీయాంశి పాప మీకు చెప్తుంది, ఫ్రెండ్స్ మా బొమ్మలు ఇవి, అవి కొనుక్కున్నాం ఇవి కొనుక్కున్నాం బాగున్నాయా అని చెప్పేసి అడుగుతుంది అనమాట మిమ్మల్ని. నేనైతే బొమ్మలు తీసుకుంటున్నా, మరి ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఇంకా మేము ఈ బ్యాంగిల్స్ దగ్గర అది ఉన్నప్పుడు అయితే వీళ్ళ అమ్మతో ఫ్రంట్కి వెళ్ళి అయితే తెప్పించుకున్నారనమాట ఈ బొమ్మలు. అండ్ ఈ vlog ఇలా ఎండ్ చేసేస్తున్నాను గైస్, ఇంకో వ్లాగ్లో కలుద్దాం. Bye bye.